Humanity Foundation Lions Club International Hyderabad Royal ఆధ్వర్యంలో ట్రినిటీ ఫిజియోకేర్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ట్రినిటీ ఫిజియోకేర్లో అధునాతన పరికరాలతో ఫిజియోథెరపీ పేదలకు తక్కువ ధరకే అందిస్తున్నట్లు డాక్టర్ ప్రణయ్ రాజ్ తెలిపారు. దృష్టిలోపం ఉన్న విద్యార్థులు, వికలాంగులకు ఫిజియోథెరపీ ద్వారా చికిత్స చేస్తున్నట్లు ఆయన చెప్పారు. బీపీ, షుగర్, బిఎంఐ పరీక్షలను హైదరాబాద్ దుద్దాలిలో ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. వృద్ధులకు మోకాలి చిప్పలు పంపిణీ చేస్తున్నామన్నారు.
Right.
We will follow down. Thank you.
Which is in Doodhbowli. ఇక్కడ మీరు చుట్టుపక్కల చూస్తే ఫిజియోథెరపీ సెంటర్స్ ఉన్నారు, కానీ వాళ్ళు అంత ట్రస్టెడ్ వాళ్ళు లేరు. కొంతమంది డిప్లొమా వాళ్ళు ఉన్నారు, లేకపోతే కొంతమంది జస్ట్ ప్రాక్టీస్ పెట్టుకొని చేస్తున్నారు. కానీ నేను నా సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి 4.5 ఇయర్స్ కంప్లీట్ చేసి నా డిగ్రీ, ఇంకా కొంచెం మాస్టర్స్ కూడా చేశాను ఈ ఫీల్డ్లో. చేసి నేను కొత్త క్లినిక్ ఓపెన్ చేశాను, Trinity Physiocare, which is situated in Doodhbowli. So we have facilities like for knee pain, back pain or cervical pain అయినా, లేకపోతే సియాటికా, పెరాలిసిస్, స్ట్రోక్ ఉన్నారు, లేకపోతే ఏ నరాలు సంబంధించిన ఏమైనా చికిత్స, we will provide it. And ఇవాళ మేము ఇవాళ క్యాంప్ వేసినాం for the poor people and for the elderly people today. వాళ్ళకి నీ క్యాప్స్ డిస్ట్రిబ్యూట్ చేసినాం. మా సార్ కొండా శ్రీనివాస్ సార్ తో సహాయంగా.